కార్తికేయకి శాంతి కలగడానికి చంచలమ్మ అయితే పూజ చేస్తూ ఉంటుంది. అలా చంచలమ్మ పూజ చేస్తూ శివుడిని అయితే ఆరాధిస్తూ ఉంటుంది. అలా ఆరాధిస్తున్న చంచలమ్మ దగ్గరికి కలెక్టర్ అయితే వచ్చి తన కొడుకుని చంపింది విజయమ్మే అని నిజం చెప్పడానికైతే వస్తూ ఉంటాడు. అలా వచ్చి తనకి నిజం చంచలమ్మకి నిజం చెప్పడానికైతే వస్తాడు. అదే టైంలో సింధూర నిజం తెలుసుకున్న సింధూర అయితే ఈ విషయం ఎలా అయినా విజయమ్మకి చెప్పాలి అని పరిగెడుతూ వెళ్తుంది విజయమ్మ వాళ్ళ ఇంటికి. ఇక చంచలమ్మ అయితే అభిషేకం చేస్తూ ఉంటుంది శివుడికి. అదే టైంలో కలెక్టర్ చంచలమ్మకి నిజం చెప్పడానికి కారు దిగడం చూసి షాక్ అవుతూ ఉంటాడు కేశవ. ఇప్పుడు ఈయన వచ్చారేంటి అని అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక చంచలమ్మ అయితే కోపంతో రగిలిపోతూ అభిషేకాన్ని అయితే ఆపకుండా అలా చేస్తూ ఉంటుంది. అలా చేస్తున్న చంచలమ్మని చూసి షాక్ అవుతూ ఉంటాడు కేశవ. ఇక చంటి సింధూర అయితే చాలా కంగారుగా విజయమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అలా విజయమ్మ దగ్గరికి పరిగెట్టుకొని వెళ్ళి విజయమ్మ గారు అనైతే అంటూ ఆవేశపడుతూ ఉంటుంది. ఏమైంది సింధూర అని అనేసరికి కార్తికేయని మీరే చంపారని నిజం చంచలమ్మకి తెలిసిపోతుంది. ఆ విషయం సిఐ గారు చెప్పడానికి చంచలమ్మ దగ్గరికి వెళ్ళారు. ఆ విషయం కానీ చంచలమ్మకి తెలిసింది అంటే మిమ్మల్ని చంపేస్తారు, మిమ్మల్ని బ్రతకనివ్వరు అని చెప్పేసి అయితే సింధూర అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే విజయమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అని అంటే ఎలా అయినా మీరు ఈ విషయం దీని నుంచి తప్పించుకోండి, చంచలమ్మకి ఈ విషయం తెలిసిందంటే మిమ్మల్ని అస్సలు బతకనివ్వరు, సిఐ గారు ఇప్పుడే వెళ్ళారు, ఈ విషయం నాకు చెప్పేసి అక్కడికి వెళ్ళారు అనైతే అంటూ ఉంటుంది. విజయమ్మకి చంచలమ్మకి ఇప్పటికీ నిజం తెలిసిపోయే ఉంటుంది అని అనేసరికి ఒకసారిగా విజయమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక శివుడికైతే మొక్కుకుంటూ ఉంటుంది, పూజనైతే కంప్లీట్ చేస్తూ ఉంటుంది చంచలమ్మ. ఇక ఆ విషయం కార్తికేయని తనే చంపిందన్న విషయం తెలుసుకుని విజయం అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అనైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక విజయంని ఎలా అయినా కాపాడాలి అని అయితే సింధూర విజయంకి నిజం చెప్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే ఏం చేయాలా అని అయితే శివుడిని శివుడి పూజ పూర్తి చేసుకొని అయితే ఆలోచిస్తూ ఉంటుంది విజయమ్మ విషయంలో.